ఎస్పీ న్యూస్ కి స్వాగతం తూర్పుగోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో పంచాయతీ ఆఫీస్ వద్ద పి ఆనంద్ అనే వ్యక్తి మేకలు కోసి అమ్ముకుంటూ జీవిస్తున్న వ్యక్తిని బామ్మర్ది వరుసయ్యే రాజు అనే వ్యక్తి హత్య చేశాడని పోలీసులు తెలియపరిచారు సమాచారం దర్యాప్తు చేస్తున్నామని తెలియపరిచారు আবেন <laughs>

ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి గారికి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది వెంటనే వచ్చి ఆ వ్యక్తి వివరాలన్నీ కనుక కనుగొనగా పిల్లి ఆనంద్ ఆఫ్ సత్తయ్య థర్టీ ఇయర్స్ అతను మేకలు కోసుకుని జీవిస్తాడని చెప్పి తెలిసింది తర్వాత అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి అతనికి బా బామరితి వలసయ్యే రాజ్ కమల్ అనే అతను చే చేశాడని చెప్పి ప్రైమ్ ఆఫీస్కి తెలుస్తుంది దీన్ని కేసు రిజిస్ చేసి దర్యాప్తు చేయటం జరుగుతుంది దీంట్లో అతను అతని మీద అతని వెనకాల ఎవరైనా చేయించినట్లయితే వాళ్ళ మీద చట్ట ప్రకారమైన చర్యలు తీసుకుంటాం బొబ్బిల్ లంక అండి ఇంత ఒరిజినల్గా నరేంద్ర ప్రజెంట్ పిల్లలు మ్యారీడ్ అండి ఇద్దరు ఉన్నారు ఆ అమ్మాయి కంప్లైంట్లో అతన్ని అంతకుముందు అసభ్యకరంగా ప్రవర్తించాడు దాన్ని పే చేసుకుని అతను తిట్టడం వల్ల అతను వ్యక్తిగత కక్ష పెట్టుకుని చేశాడని చెప్పి వాళ్ళు చెప్తున్నారు ఈ రక్త బంధువులు వాళ్ళ తల్లిదండ్రులు మిగతా మీద కూడా విచారణ జరగాలి ఇంకా చాలా మంది ఉంటారని చెప్పి చెప్తున్నారు అన్ని కొన్నాళ్ళు కూడా దర్యాప్తు సక్రమంగా జరుగుతుంది